న్యూస్కు స్వాగతం. డాక్టర్ బాబాసాహెబ్ బి.ఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతికి ఘనంగా నివాళులు అర్పించిన అంబేద్కర్ యువజన సంఘం యువకులు. వేల్పూర్ మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద అంబేద్కర్ వర్ధంతిని పునస్కరించుకుని అంబేద్కర్ యువజన సంఘ సభ్యులు, యువకులు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి బాబాసాహెబ్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి బాబాసాహెబ్ ఆలోచన విధానాలు. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఈరోజు మనం ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎందుకు సమావేశం కావాల్సి వచ్చిందంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు ఒక ప్రపంచ మేధావి, ఒక జ్ఞాన శిఖరం అంతం అస్తమయం చెందినటువంటి రోజు కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చనిపోయిన దినంగా ఈ డిసెంబర్ సిక్స్త్ని మనం మహాపరివార్ పరివర్తన దివాస్ కింద మనం జరుపుకుంటున్నాం. కాబట్టి మనము ఈ అంబేద్కర్ గారి యొక్క జ్ఞానాన్ని తీసుకొని మనమందరం కూడా ఈ స్టేజ్కి వచ్చినాం. మనమందరిలో ఇంత ఈ భారతదేశంలో ఇంత స్వేచ్ఛగా ఇంతగా అందరితో సమానంగా బ్రతకగలుగుతున్నామంటే మనందరికీ కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాంటి ఒక జ్ఞాని ఈరోజు చనిపోయిన దినంగా మనం అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడానికి మనకి మనం ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసే దానికి అంబేద్కర్ యువజన సంఘం వేల్పూరు గారి ఆధ్వర్యంలో అన్ని కుల సంఘాలు మరియు అందరూ యువత కూడా, మన యూత్ సభ్యులు కూడా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. జై భీమ్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.